దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
మోషే కూడా ఆగుదేవా, నీకెంత కష్టం వచ్చిందా, నీకెంత కష్టం వచ్చిందా, వాళ్ళ మీద ఇంత కోపం వచ్చిందా, ఒక్క నిమిషం ఆగు అని మోషే అన్న తర్వాత నేనేం ఎక్స్పెక్ట్ చేస్తానంటే, వాళ్ళు నాకు సేపు దేవుడిని ఆగమని నేను పెద్ద కర్రోటు పట్టుకుని కిందకెళ్ళి, ఎరా మీరు విగ్రహాలు తెస్తారా, మీరు మీ బంగారాలు కాలుస్తారా, మీకు అసలు బుద్ధి ఉందా, 10 ప్లేగుల నుంచి మేము బయట తీసుకొచ్చినప్పుడు లేడరా, ఫటాఫటా తాట తీసి మళ్ళీ బుద్ధి ఉందరా మీకు, మీరు ఎర్ర సముద్రం దాటినప్పుడు మీరు దాటలేదా 6 నెలల అని వాళ్ళకి పాఠాలు చెప్పొచ్చి దేవుడికి ప్రార్థన చేశాడా? ఆగు తండ్రి, నువ్వు కాసేపు ఆగు అంటే మనం అందరం ఏమనుకుంటామంటే పట్టుకున్నాడు పెద్ద తాట పట్టుకున్నాడు వెళ్ళి తాట తీసి వస్తా అని చెప్తాడేమో మోషే అని అనుకుంటాం మనమైతే. ఆ పని చేయలే. శిక్షించేవాడు ఎవడని చెప్తున్నాడు హెబ్రీ రోమీయులకు వచ్చేటప్పటికి ఆ క్రీస్తు. కాబట్టి ఈ కరెక్షన్ పార్ట్ను కూడా మోషే తీసుకోలే. లేకపోతే ఆ 12 గోత్రాల ఇస్రాయేల్ జనాంగానికి ఉన్నటువంటి లీడర్స్ అందరినీ పిలిచి, ఎందుకంటే ఈ 12 గోత్రాలను ఎప్పుడు పిలిచాడు? ఎప్పుడైతే చక్రవర్తి పిలిచి వీళ్ళందరినీ తీసుకెళ్ళిపో పొద్దున్న కల్లా అనగానే 12 గోత్రాల 12 నాయకులను పిలిచి మీ చెప్పరా ప్రజలందరికీ చెప్పండి, ఉదయానికల్లా వీధుల్లోకి వచ్చి మనం ఈ ఐగుప్తు దాటేయాలని ఎలా చెప్పాడో, మళ్ళీ అందరినీ పిలిచి దేవుడు చాలా కోపం వచ్చింది నాశనం చేస్తా అన్నాడు, మీరు 12 మంది వెళ్ళి మీ గోత్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి వెళ్ళి విగ్రహారాధన చేయొద్దు అని చెప్తానని చెప్పి కౌన్సిల్ మీటింగ్ ఏమైనా పెట్టాడా మోషే? కౌన్సిల్ మీటింగ్ కూడా పెట్టలా. ఈ 12 ట్రైబ్కి ఏమైనా కౌన్సిలింగ్ చేశాడా? చేయలా. దేవుడికి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. వీటన్నిటికన్నా ముందు దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. అబ్రహాము కూడా ఇలాంటి ప్రార్థన చేశాడు, విజ్ఞాపన ప్రార్థన. చాలా ఆశ్చర్యం, ఈ అబ్రహాంకి ఈ విశ్వాసపు తండ్రి అనే పేరు రావడం, మోషే కూడా అబ్రహాముని జ్ఞాపకం చేయడం ఆలోచన చేస్తే, అబ్రహాం చేసిన విజ్ఞాపన ప్రార్థన ఒకటి చెప్పండి మీరు. రైట్, సొదొమ గొమొర్రా దగ్గరకు వచ్చేటప్పటికి అబ్రహామును దర్శించిన ముగ్గురు స్నేహితులు, అయ్యా అబ్రహాం, నీ లోతు సంతానం ఉన్నటువంటి ఈ సొదొమ ఈ ప్రాంతం అంతా విస్తారమైన పాపంతో నిండిపోయింది, నేను నాశనం చేసేస్తాను అని దేవుడు మమ్మల్ని పంపాడు, నువ్వు మాతో రా. అబ్రహాం అడుగుతారు, నువ్వు మాతో రా, చూపిస్తాం, ఈ విస్తారమైన పాపాన్ని చూపిస్తాం అంటే అబ్రహాం ఏం చేశాడు తెలుసా? నేను రాను, మీరు వెళ్ళండి అన్నాడు.
వాళ్ళని పంపమని చెప్పి అబ్రహాం ఏం చేశాడు? మీరు ఆదికాండం చదువుతున్నారు కాబట్టి అదంతా నేను చదవను కాబట్టి 18వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తే అబ్రహాము దేవుని సమక్షాన్ని నిలబడ్డాడు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురితో వెళ్ళిపోవచ్చు కదా అబ్రహాం, అదే పద చూద్దాం మా ప్రజలు ఏం చేస్తున్నారో, వీళ్ళ తప్పిదాలు ఏంటి, వీళ్ళ లిస్ట్ ఏంటి, వీళ్ళ పాపాల లిస్ట్ ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి వెళ్ళాడా? వెళ్ళలా. వెంటనే వాళ్ళని పంపి ఒంటరిగా వాళ్ళ ముగ్గురు ఏమో ఆ సొదొమ ప్రాంతానికి వెళ్ళారు. మోకాలుని దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు అబ్రహాం, దేవునికి విజ్ఞాన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో మనం ఆలోచన చేస్తే ఆదికాండం 18వ అధ్యాయంలో 22వ వచనంలో చూస్తే చిన్న అక్కడ
ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి
ఆ మనుషులు అక్కడి నుంచి తిరిగి ఎక్కడికి వెళ్ళారు?
సొదొమ వైపుకు వెళ్ళిరి.
వాళ్ళు కూడా మరి అబ్రహాం ఉన్నాడా? లేడు.
అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలిచి ఉండెను.
అయితే అబ్రహాం ఇంకా ఏం చేస్తున్నాడంట?
యెహోవా సన్నిధి.
దేవుని బిడ్డలు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు, సొదొమ వైపు వెళ్ళిపోయారు. అక్కడే నిలబడి యెహోవా సన్నిధిని చూసి ఏమంటున్నాడు?
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులలో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా?
ఈ అందరి దృష్టిల్లో నువ్వు కొంతమంది నీతిమంతులు ఉంటారు కదా, వాళ్ళని కూడా నువ్వు నాశనం చేసేస్తావా దేవా?
ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన యెడల
ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు, దానిలో 50 మందిని
దానిలో ఉన్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయ కాయవా?
మరేంటి 50 మంది ఉంటారు కదా, 50 మందిని బట్టన్నా ఆ స్థలాన్ని నాశనం చేయకుండా నువ్వు ఆగలేవా?
ఆ చొప్పున చేసి
సర్వలోకానికి నువ్వు తీర్పిచ్చేవాడు, న్యాయం చేయవా? ఎంత చక్కగా మాట్లాడుకుంటున్నాడు చూడండి. ఎక్కడ సొదొమ, మళ్ళీ వెంటనే యెహోవా సొదొమ పట్టణంలో 50 మంది నీతిమంతులు నాకు కనపడిన వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదున నేను.
యెహోవా సొదొమ పట్టణంలో కాయదని.
ఇంకా అబ్రాహాముకి అర్థమైపోయింది, ఇదేదో కాంప్రమైజ్ అయ్యేటట్లేదు, నా నెంబర్ ఎంత తగ్గిస్తున్నా కూడా ఆయన తగ్గుకుంటూనే వచ్చేస్తున్నాడు. ఇది అబ్రహాము కూడా ఒక యాజకుడులాగే ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ, ఇతరుల కొరకు తను చేసేటువంటి ప్రార్థన. మోషే ఎలా ప్రార్థన చేశాడో, ఎలా కాంప్రమైజింగ్ చేశాడో దేవుణ్ణి. కాబట్టి ఈ పరిస్థితిని మనం ఆలోచన చేసినప్పుడు ప్రత్యేకంగా మనం ఆ విధమైనటువంటి ప్రార్థనని మనం మన యవన బిడ్డల కొరకు చేస్తున్నామా? మన పొరుగు వారి కొరకు చేస్తున్నామా? మన స్నేహితుల కొరకు మనం చేస్తున్నామా? ప్రభు బలలో ఈ దినాన్ని పాలు పంచుకోలేకపోయిన వారి కొరకు కూడా ఇవాళ ఇందాక జయరాజ్ అన్న ప్రార్థన చేశాడు. ఇవాళ వాళ్ళు ప్రభు బలలోకి ఒకవేళ పాలు పంచుకోలేకపోతున్నారేమో తండ్రి, వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారేమో, రాలేకపోయారేమో, వారిని క్షమించు. ఇది యాజకుడికి ఉండేటువంటి మనస్సు. ఇది యాజకత్వంలో ఎవరైతే ఆ ప్రభు బల్ల మిస్ అయిపోతున్నారో, ప్రభు బల్ల ప్రభు బల్ల అనేటప్పుడు, నేను లార్డ్ సప్పర్కి ప్రార్థన మొదలు పెట్టగానే నేను 2 రోజుల క్రితం ఒకరిని తిట్టాను గట్టిగా. ఇవాళ మెసేజ్ పెట్టా, ఎందుకంటే నాకు టేబుల్ వచ్చేస్తుంది, ద్రాక్షారసం శరీరం నాకు వస్తుంది, రొట్టె. సో ఇమీడియట్గా నేను, నాకు నువ్వు చెయ్యని పని మీద నాకు వచ్చింది తప్ప నీ మీద కోపం, నువ్వు ఇవాళ ఎక్కడున్నా కూడా ఆరాధనకు వెళ్ళి ప్రభు బలలో పాలు పంచుకో అని మెసేజ్ చేశాను. నేను దేవునికి దూరం అవ్వలేదన్నా, తప్పకుండా నేను ఇంకొక అరగంటలో వెళ్ళి ప్రభు బలలో నేను పాలు పంచుకుంటానని చెప్పాను. కోప్పడినందుకు నన్ను క్షమించు, కానీ నా యొక్క కరెక్షన్ కారణం ఇది అని చెప్పి అప్పుడు నేను ప్రసాద్ గారు రొట్టె తెచ్చేటప్పటికి నేను చేసిన టెక్స్టింగ్. సో మన ఆలోచన అదే, రాలేకపోయిన వారి కొరకు కూడా మనం యాజకత్వంతో కూడినటువంటి ఆలోచన.